వాడు. అతను మామూలుగా వేరే టెంపుల్కి వెళుతూ ఉండేవాడు, అతని పని అతను చేసుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు అతనికి కల్లో కొంతమంది సాధువులు, అతని పేరు లక్ష్మీచందు, అతనికి ఆ ముందు రోజు కల్లో కొంతమంది సాధువులు ఎక్కడికో వెళుతున్నట్టుగా ఒక గుంపుగా, ఆ సాధువుల్లో అతను ఒక సాధువు ప్రత్యేకంగా తలకేదో తలపాగా చుట్టుకొని ప్రత్యేకంగా వెళుతున్నట్టుగా, ఈయనేదో పిలుస్తున్నట్టుగా ఆయనకి ఆ కల్లో కనిపిస్తుంది. ఆశ్చర్యపోయి, ఎవరు నన్ను కల్లో పిలుస్తున్నారని చెప్పి ఆశ్చర్యపోయి ఈయనెవరా ఈయనెవరా అనుకుంటుంటే అంతలో మెలకువ వచ్చింది. మెలకువ వచ్చిన తర్వాత ఆయన తెల్లారి ఆలోచించాడు, ఎవరు ఈ సాధువుల గుంపు, నన్ను అందులో ఒక ఆయన పిలుస్తూ ఉన్నాడే, ఆయన నేను తెలియకుండా నమస్కారం చేసుకున్నాను, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇంతగా ఉందని చెప్పి అనుకున్నాడు. అయితే తెల్లారి ప్రొద్దున ఏం జరిగిందంటే, వాళ్ళ స్నేహితుడు ఒక అతను ఏం చేశాడు, దత్తాత్రేయ అతని పేరు, వాళ్ళ స్నేహితుడి పేరు, ఆయన వాళ్ళ ఇంట్లో ఈ దాసగణు మహారాజ్ చేత హరికథ పెట్టించుకుందామని చెప్పని అది ఏర్పాటు చేసుకున్నాడు. దాసగణు మహారాజును కూడా వాళ్ళ ఇంటికి పిలిపించాడు. సహజంగా ఆ రోజుల్లో ఇళ్లలో కూడా హరికథలు పెట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఆ దేవుడి మీద శ్రద్ధగా, బాబా మీద శ్రద్ధగా ఉన్నవాళ్ళు ఇళ్లలో పెట్టించుకొని ఆ హరికథ చెప్పి అందరికి ప్రసాదాలు పెట్టి పంపిస్తుంటారు ఆ రోజుల్లో సహజంగా. అయితే ఈ దత్తాత్రేయ కూడా అతన్ని పిలిపించుకొని చక్కగా ఆ దాసగణు మహారాజ్ చేత హరికథ ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రాత్రి హరికథ బ్రహ్మాండంగా జరుగుతుంది. హరికథలో ఆయన ఏం చేస్తాడంటే ముందుగా బాబా పటాన్ని పెడుతుంటాడు. ఎక్కడ హరికథ చెప్పినా కూడా బాబా పటాన్ని చెప్పి ఆయన హరికథ చెప్తుండేవాడు. ఈ పటాన్ని చూశాడు ఇతను లక్ష్మీచంద్, చూసి ఆశ్చర్యపోయాడు. రాత్రి నా కల్లో కనపడ్డ అతను ఇతనిలాగానే ఉన్నాడు, ఈ సాధువులాగానే ఉన్నాడు, ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అనుకుని ఆనందపడిపోయాడు. అయితే ఆ దాసగణు మహారాజు ఈ హరికథలో ఎంతో బ్రహ్మాండంగా బాబాను గురించి చెప్పడం జరిగింది. అతను చెప్తూ ఉంటే ఇతనికి ఎంతో, లక్ష్మీచంద్రుకి ఎంతో ఆనందం వేసింది. ఆ సాయినాథుడు అంతటి మహిమాన్వితుడా, అన్ని లీలలు చేస్తున్నాడా, ఎంతో మందికి అనేక రకాలుగా ఉపయోగపడుతున్నాడే మహానుభావుడు అని చెప్పని ఎంతో ఆనందపడిపోయి ఆ హరికథ అయిపోయిన తర్వాత తనకి ఎప్పుడెప్పుడు షిరిడి వెళదామా, ఎప్పుడెప్పుడు సాయినాథుడి దగ్గరికి వెళ్ళి బాబాను చూద్దామని చెప్పని అతను ఆదుర్దా పడతా ఉన్నాడు. ఆ విధంగా ఆయన ఎంతో ఆనందపడిపోయాడు హరికథ విని.
తర్వాత తెల్లారింది. ఆ హరికథ కాలక్షేపాన్ని గురించి అందరూ కూడా చక్కగా మాట్లాడుకున్నారు. దాసగణు మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడెక్కడో హరికథలు ప్రతిరోజు కూడా హరికథలు చెప్పడమే ఆయన చేసే ముఖ్యమైనటువంటి పని. బాబా అతనికి ఆ పని అప్పగించాడు కాబట్టి ఆ రోజుల్లో దాసగణు మహారాజు అదే వృత్తిలో ఆయన చెప్పుకుంటూ వెళుతుండేవాడు. ఇక్కడ లక్ష్మీచందు తెల్లవారి ప్రొద్దున మళ్ళీ ఇంటికి వచ్చాడు, ఫ్రెండ్ ఇంటికి, దత్తాత్రేయుడి. రాత్రి చాలా బ్రహ్మాండంగా చెప్పాడు ఆయన దాసగణు మహారాజు హరికథ బాబాని గురించి. నాకెందుకో అది విన్న తర్వాత ఎప్పుడెప్పుడు బాబాని చూడాలని ఆదుర్తగా ఉంది, నేను త్వరలో షిరిడి వెళ్ళి బాబాని చూడాలని చెప్పని అతని మనసులో పడిపోయింది. ఆ తర్వాత అనుకోకుండా అక్కడికి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను వచ్చాడు. ఈ లక్ష్మీచందు ఫ్రెండ్ శంకర్రావు వచ్చాడు వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వచ్చి దత్తాత్రేయ ఇంటికి వచ్చి అందరూ కలుసుకొని మాట్లాడారు. ఆ మాటల సందర్భంలో శంకర్రావు అన్నాడు, నేను ఈ రాత్రికి షిరిడి వెళుతున్నాను, సాయి సన్నిధికి బాబాని చూడాలనిపిస్తుంది నాకు కూడా, ఈ రాత్రికి బయలుదేరుతున్నాను, 8 గంటలకి ట్రైన్ ఉందని చెప్పన్నాడు. హఠాత్తుగా ఈయన మరి ఒక 2-3 రోజుల్లో వెళదామని అనుకున్నాడు, కానీ ఇంత తొందరగా వెళ్తాను అనుకోలేదు. అయితే చేతిలో డబ్బులు లేవు అతని దగ్గర, ఏమాత్రం డబ్బులు లేకపోతే ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నప్పుడు అంతలోకి ఒక చిన్న ఐడియా వచ్చింది. వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఒక 15 రూపాయలు అప్పు తీసుకొని అతను షిరిడి వాళ్ళ ఫ్రెండ్తో కలిసి బయలుదేరి వెళుతూ ఉన్నారు. వెళ్ళిన తర్వాత ట్రైన్ ఎక్కారు, ట్రైన్లో కూర్చున్నారు. అక్కడ కొంతమందిని అడుగుతున్నాడు ఇతను బాబాని గురించి, ఏమిటి ఆయన లీలలు, ఆయన విశేషాలు ఏమిటంటే వాళ్ళు చెప్పారు, బాబా చాలా మహాత్ముడు, ఆయన అంతటి మహాత్ముడు లేడు ఈ భూమి మీద ఇప్పటి వరకు, అన్ని లీలలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, నమ్ముకున్న వాళ్ళకి ఎన్నెన్నో పనులు చేసి పెడుతున్నాడు అని చెప్పిన వాళ్ళు బ్రహ్మాండంగా చెప్పడం జరిగింది. తర్వాత ఈ లక్ష్మీచందు శంకర్రావు కలిసి చక్కగా కొన్ని భజనలు కూడా చేసుకుంటూ కాలక్షేపంగా వెళ్ళిపోయారు. తర్వాత వీళ్ళు అక్కడ పక్క గ్రామంలో ట్రైన్ దిగారు మన్మాడ్లో. అక్కడి నుంచి కొంత దూరం బస్సు ఎక్కారు, ఇంకా కొంత దూరం రావాలి, టాంగా ఎక్కారు. ఆ టాంగా ఎక్కిన తర్వాత కోపర్గాంలో వీళ్ళకి జాంకాయలు దొరుకుతూ అక్కడి నుంచి జాంకాయలు కొనుక్కొని పోదామని అనుకున్నారు మనసులో లక్ష్మీ చందు వాళ్ళు. ఊరకెందుకు ఉత్త చేతులతో ఎలా పోతాం దేవుడి దగ్గరికి, ఏదైనా ప్రసాదం తీసుకెళ్తే బాగుంటుంది కదా, సహజంగా ఎవరైనా అదే ఆలోచిస్తుంటారు, తీసుకెళ్తే బాగుంటుంది కదా, ఉత్త చేతులతో పోకూడదు అని చెప్పని. అతను కూడా ఈ కోపర్గాంలో జాంపళ్ళు తీసుకొని వెళదాం అనుకుంటే ఆ మాటల్లో పడిపోయి ఆ దృశ్యాలన్నీ షిరిడి ఆ టాంగాలో వెళుతూ చుట్టుపక్కల గ్రామాలు అన్ని చూస్తూ చూస్తూ ఆ దృశ్యాలను వాళ్ళు మర్చిపోయారు జాంకాయల సంగతి. ఆ గ్రామం కూడా దాటి ముందుకు వచ్చేసారు కోపర్గాంని.
వీళ్ళు అప్పుడు ఆలోచించింది, అయ్యయ్యో షిరిడి దగ్గరికి వచ్చామే, మనం జాంపళ్ళు తీసుకుందాం అనుకున్నాం కోపర్గాంలో, మర్చిపోయాము అని చెప్పని బాధపడ్డారు. అయితే ఇంతలోకి అక్కడ ఒక ముసలావిడ నెత్తిని గంప పెట్టుకొని జాంపళ్ళు గంప, జాంపళ్ళు జాంపళ్ళు అని చెప్పని అరుచుకుంటా వెళుతుంది. వీళ్ళు అది సరిగ్గా వినలేదు. అప్పుడు ఆమె పరిగెత్తుకుంటా వీళ్ళ దగ్గరికి వచ్చింది. అయ్యా జాంపళ్ళు జాంపళ్ళు అని చెప్పని టాంగా దగ్గరికి వచ్చేసింది. టాంగాను ఆపేశారు. టాంగాను ఆపేసేసి ఇక జాంపళ్ళు రేటు అడిగి ఎంత అని చెప్పని ఆమె రేటు చెప్పింది. కొన్ని లక్ష్మీచందు తీసుకున్నాడు. తర్వాత ఆవిడేం చేసింది, మిగిలిన జాంపళ్ళని ఇవి బాబాకేముండి నేను ఇచ్చినట్టుగా చెప్పండి అని చెప్పి మొత్తం మిగిలిన జాంపళ్ళన్నీ ఆయనకి ఇచ్చేసింది. ఆయన ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి ఇంత భక్తురాలా, ఎంత పేదరాలు, ఆవిడ అమ్ముకునే జాంపళ్ళను కూడా బాబాకి ఇస్తుందంటే బాబా వల్ల ఎంతో మేలు జరిగి ఉంటుంది ఆవిడకి. కాబట్టి మనం కూడా జాంపళ్ళు ఇస్తే మనకు కూడా మంచి జరుగుతుందని చెప్పి ఆలోచించి షిరిడి చేరుకోవటం జరిగింది. అతను షిరిడి చేరుకున్న తర్వాత ఆయన ఆఫీసు.